అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ప్యూర్ కాటన్ అండి ఇవి చీరలు. చిన్న డిజైన్స్ అండి అన్నీ కూడాను చూపించండి. లైట్ కలర్స్, చిన్న డిజైన్స్ అండి. చీర జాకెట్ అండి. చూడండి, ఈ విధంగా పళ్ళు ఉంటుందండి. జాకెట్ ఏమో ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి. మనకి జాకెట్ అండి ఇది. ఇది పళ్ళు అండి, ఇది చీర అండి. మనకి చీర ఏ కలర్ అయితే బ్లౌజ్ కూడా అదే కలర్లో మనకి ఉంటుందండి. ప్యూర్ కాటన్ చీరలు అండి ఇవి. మనకి చీర ఒక్కంటికి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతి చీరకి అంకి పెడతామండి. అంకి ప్రకారం మీరు ఉందా లేదన్నది చెప్పండి. ఉంటే మేము వెంటనే చెప్తామండి మీకు చీర ఉందా లేదన్నది. చూడండి, ఇది పళ్ళు అండి. మనకి చీర ఏమి ఈ విధంగా ఉంటుందండి డిజైన్. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి అలా ప్లెయిన్ కలర్స్ ఇస్తారండి. చీరలు అయితే చాలా బాగుంటాయండి ఇవి. ఎనిమిది వందల యాభై రూపాయలండి ఇది. ఇది లైట్ గ్రీన్ అండి ఇది. చూడండి, చిన్న డిజైన్స్ అండి అన్నీ కూడాను. లైట్ కలర్స్, చిన్న డిజైన్స్ అండి. మనకి ప్రతి చీరలో కూడా చిన్న చిన్న పువ్వులు ఇచ్చారండి. అదేవిధంగా ప్లెయిన్ బ్లౌజ్ అండి. మన చీర ఏ కలర్ అయితే మనకి బ్యాక్గ్రౌండ్ ఇచ్చారో అదే కలర్ మనకి బ్లౌజ్ కూడా అదే విధంగా వచ్చిందండి. చూడండి, కలరు మంచి కలర్ అండి ఇది. క్రాస్ డిజైన్స్లో చిన్న చిన్న మనకి గులాబీ పువ్వుల టైపులో ఇచ్చాడండి. తీగ డిజైన్లో గులాబీ పువ్వులు అండి. ఇదే మామిడి పిండి డిజైన్ అండి. మనకి చీర అంతా ఈ విధంగా ఉంటుందండి. ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇది చీరలోనే ఉంటుందండి కలిపి. ఇది మనం ఇలా కటింగ్ చేసుకోవాలండి. ఇక్కడ వరకు ఉంటుందండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మంచి స్ట్రాంగ్గా ఉంటుందండి. మనకి బ్లౌజ్ కూడా మంచి స్ట్రాంగ్గా ఉంటుందండి. ఈ విధంగా మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా పళ్ళు ఉంటుందండి.
మనకి ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి చీరలు, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ చీరలు అండి. దీంట్లో ఇతర మెటీరియల్ ఏం కలవదండి. ఇది ముందుగా మనకి బిరుసుగా అనిపిస్తుందండి, ఎందుకంటే మనకి దీంట్లో పౌడర్ ఉంటుంది కాబట్టి బిరుసుగా ఉంటుందండి. చీర తడిపి తడిపేటప్పటికి మనకి మెత్తగా కాటన్ చీరలాగా అయిపోద్దండి ఇది. ఫస్ట్ మీకు పౌడర్ పెడతారు కాబట్టి మీకు ఈ విధంగా ఉంటుందండి. బేబీ పింక్ అండి ఇది. చూడండి, బేబీ పింక్ చీర అండి ఇది. డిజైన్స్ అన్నీ కూడా చిన్న డిజైన్స్ అండి, కొత్త డిజైన్స్ అయితే కాదు కానివ్వండి, చాలా బాగున్నాయండి డిజైన్స్. చూడండి, ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. మనకి బ్యాక్గ్రౌండ్ కలర్ ఏ బేబీ పింక్ ఇచ్చాడండి. మనకి బ్లౌజ్ కూడా బేబీ పింక్ అండి. ఈ విధంగా వస్తాయండి చీరలన్నీ కూడా ఈ విధంగా వస్తాయండి. ప్లెయిన్ అండి, మన బ్లౌజ్ అంతా ప్లెయిన్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో చూసిన ప్రతి చీర ఎనిమిది వందల యాభై రూపాయలండి. మనకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. మీకు ఎక్కడికైనా ఎనిమిది వందల యాభై రూపాయలకి మేము పంపిస్తామండి చీరలు. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మీకు అన్ని చీరలుగా కూడా అంకెలు వేస్తామండి. అంకెలు వేసిన తర్వాత ఏ చీర అయితే నచ్చిందో ఆ చీర మాకు అంకి పెడితే మళ్ళీ మీకు ఫోటోలు కూడా పెడతామండి మేము. చూడండి, ఇది చిన్న ఫ్లవర్ ఫ్లవర్ కింద వచ్చే డిజైన్ అయితే చాలా అద్భుతంగా ఉందండి ఇది. చూడండి, ఇది పళ్ళు అండి. మనకి మనకి చీర డిజైన్ కూడా మంచి బాగుందండి ఇది. బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లెయిన్ ఇచ్చాడండి. మీ క్లాత్ కూడా బాగుందండి. బ్లౌజ్ కుట్టించేసుకోవచ్చండి ఇవి, ఎందుకంటే బ్లౌజ్ కూడా గట్టిదనంగానే ఉంటుందండి. ఈ విధంగా ఉంటుందండి చీర ఇది. రాణి పింక్లో లైట్ అండి ఇది. చూడండి, ఇది ఈ విధంగా ఉంటాయండి చీరలు. ముద్ద పసుపు అంటామండి ఇది, గడప రంగు అండి ఇది. ఇది గడప రంగు కలర్ అండి ఇది. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. చూడండి, పళ్ళు మనకి ఇదేమో డిజైన్ అండి, ఇది పళ్ళు వస్తుందండి. ఇది మనకి బ్లౌజ్ అండి, ఎల్లో బ్లౌజ్ అండి. ఈ చీరలన్నీ కూడా మంచి రిచ్గా బాగున్నాయండి ఇవి. చూడండి, ఇవన్నీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలండి చీరలు. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడాను.
వీటిలో మీకు ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా పెడతానండి. ఇప్పుడు నేను పది పదిహేను చీరలు చూపిస్తానండి. మీకు ఇంకా కావాల్సితే ఇదే క్వాలిటీలో ఇంకా వేరే డిజైన్లు కూడా ఉన్నాయండి, అవి పెడతానండి. శాంపుల్గా ఒక పదిహేను చీరలు చూపిస్తున్నానండి. మనం ఇంతకు ముందు చూసామండి ఈ డిజైన్, మళ్ళీ చూడండి. డిజైన్ అయితే మంచి ఎక్సలెంట్ అండి. ఇది కలర్ కూడా మంచి కలర్ అండి. ఇది చూడండి, మంచి కలర్ అండి. ఇది మనకి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. చూడండి బ్లౌజ్ గోహార్ పచ్చండి. ఇది రామా కలర్ అని కూడా అంటారండి దీన్ని, ఈ కలర్ని. గోహార్ పచ్చలో కొద్ది డార్క్ అండి. చూడండి డిజైన్స్ అన్నీ కూడా చిన్న చిన్న డిజైన్స్ అండి. చాలామందికి ఇలాంటి చీరలు కావాలని అనుకుంటారండి చాలామంది. ఒక్కొక్కసారి రావండి చిన్న డిజైన్లు. ఇప్పుడు చిన్న డిజైన్స్ వచ్చినాయండి. నచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఈ చీరలు తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, మేము వెంటనే రిప్లై ఇస్తామండి. పల్లెటూరు అయితే మాత్రం తప్పనిసరిగా మాకు పల్లెటూరు అని చెప్పండి, ఎందుకంటే ఇండియన్ పోస్ట్ ద్వారా మీకు చీర పంపిస్తామండి. ఇంటికే వస్తాయండి చీరలన్నీ కూడాను. చూడండి ఇది ఈ విధంగా ఉంటుందండి. ఇది మనకి పళ్ళు అండి. ఇది అదేవిధంగా ఇది చీర వస్తుందండి. మనకి బ్లౌజు ఈ విధంగా ఉంటుందండి. ప్లెయిన్ అండి, ప్రతి చీరకే మనకి ప్లెయిన్ వస్తుందండి బ్లౌజ్. చూడండి ఈ విధంగా ఉంటాయండి చీరలు. మనకి కలర్లో ఇది బేబీ పింక్లో డార్క్ అండి. ఇది చూసుకోండి కలర్లో, నాకు కలర్లు చెప్పడం రాదండి పెద్దగా, కొన్ని కలర్స్ తప్పించి అన్ని కలర్స్ నాకు చెప్పడం రాదండి. చూడండి ఇది మీకు కలర్ నచ్చింది, మీకు అంకి వేస్తానండి. అంకి ప్రకారం మీరు ఎన్నుకోండి ప్రతి చీరని. మళ్ళీ మీకు ఫోటోలు మళ్ళీ పెడతానండి. మీ వాట్సాప్ నెంబర్కి ఒక ఫోటోలు పెడతామండి.
చూడండి, గ్రీన్ అండి ఇది. గ్రీన్లో ఏదో రకమైన షేడ్ అండి ఇది. ఇది మనకి చీర వస్తుందండి. అదేవిధంగా మనకి పళ్ళు అండి ఇది. ఎప్పట్లాగానే బ్లౌజ్ అండి. చూడండి, చాలా బాగున్నాయండి చీరలన్నీ కూడాను. సిలక పచ్చండి ఇది. చూడండి డిజైన్, సిలక పచ్చ డిజైన్ అండి ఇది. ఈ విధంగా పళ్ళు ఉంటుందండి. డిజైన్ ఈ విధంగా ఉంటుందండి. ప్రతి చీర నేను చూపించానండి. ఇప్పుడు మీకు నచ్చిన వారు ఖచ్చితంగా మా చీరలని నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్తే మీకు ఆ నెంబర్ ప్రకారం ఉందా లేదని చెప్తామండి. ఉంటే కనుక మీరు ముందుగానే డబ్బులు వేయాలండి. ఎవరు డబ్బులు వేస్తే వాళ్ళకి ఈ చీర ఉంటుందండి. కాబట్టి ముందుగా డబ్బులు వేసిన వారికి చీర ఇస్తామండి. ఈ చీరలన్నీ నచ్చాయనుకుంటున్నామండి. ధన్యవాదములు. జై హింద్.